నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం మూడవ చరణం. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవుడు గొప్పవాడు. దేవుడు తన ప్రజలను ఒక కాపరి వలె కాపాడుతూ ఉన్నాడు. ఈ గొర్రెల కాపరి మంచి కాపరి, తన ప్రాణాన్నే మన కొరకు ఇచ్చాడు. ఆయనే ప్రభు అయిన యేసు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు అంటున్నాడు. అలసిపోయిన ప్రాణానికి ఆయన సేద తీర్చున్నాడు. గొర్రె సింహంలాగా తెలివైనది కాదు, లేడి వలె చురుకైనది కాదు, కుక్కలాగా తప్పించుకొని పారిపోవడం తెలీదు. దీని అర్థం ఏమిటంటే గొర్రె బుద్ధి లేనిది, కారణం లేకుండానే దారి తప్పిపోతుంది. ఒకసారి దారి తప్పితే మళ్ళీ అది దారి తెలుసుకోలేదు. అందుకే మంచి కాపరి అడవిలో తొంభై తొమ్మిది గొర్రెలను విడిచిపెట్టి ఒక్క గొర్రె కోసం వెళ్ళవలసి వచ్చింది. ఆయన తన జీవితాన్ని మన కోసం ఇచ్చాడు. కల్వరి గాయాల మచ్చలు ఇప్పటికీ భరుస్తూనే ఉన్నాడు. అయితే ఆయన ఉద్దేశం సఫలమయ్యింది. ఆయన త్వరలో రాబోతున్నాడు, త్వరగా రాబోతున్నాడు. ఈ గొప్ప గొర్రెల కాపరి తన జీవితాన్ని మనలో ఉంచాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించున్నాడు. నిజమైన పరిశుద్ధత లేకుండా నిజమైన సంతోషం కూడా లేదు. మరి మనం అందరం కూడా ఆ కాపరి నాయకత్వంలో ముందుకు సాగిపోవాలని మనస్ఫూర్తి కోరుతూ, may God bless you all. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.